తెలుగుదేశం అధినేత చంద్రబాబును అరెస్ట్ చేసి నేటికి సరిగ్గా ఏడాది అని మంత్రి కొల్లు రవీంద్ర ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రబాబును 50 రోజులకు పైగా జైల్లో పెట్టిన పార్టీ నేతలు ఏమయ్యారో చూస్తున్నామని ఎద్దేవా చేశారు. కేంద్ర మంత్రులను పిలిపించుకుని వరద కష్టాలు, నష్టాలను ముఖ్యమంత్రి చంద్రబాబు వివరించారని మంత్రి కొల్లు వెల్లడించారు. ఏడాది క్రితం చంద్రబాబును తప్పుడు కేసులతో అరెస్ట్ చేశారని ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు మండిపడ్డారు. జగన్ అమరావతి మీదే కాదు, విజయవాడ మీద కూడా పగబట్టారని ధ్వజమెత్తారు. జగన్, వైసీపీ నేతలు చంద్రబాబును చూసి నేర్చుకోవాలని హితవు పలికారు.
ఆ మహానాయకుడిని అరెస్ట్ చేసిన రోజు యావత్ ఆంధ్ర రాష్ట్రమే కాదు, ప్రతి ఒక్కరు కూడా ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క తెలుగు బిడ్డ కళ్ళ నీళ్ళ పెట్టిన రోజు సెప్టెంబర్ 9. ఆనాడు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాల పట్ల జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దారుణాలు ఆ రోజున వెలుగెత్తి ప్రజలకు అండగా నిలబడినందుకు ఆ రోజున ఆయన అరెస్ట్ చేశారు. ఇదే రోజు ప్రజలు పడుతున్నటువంటి వరదల్లో కష్టాలు పడుతూ ఉన్నారు, ఇబ్బందులు పడుతున్నారని చెప్పి వాళ్ళ కోసం 9 రోజులుగా విజయవాడ కలెక్టరేట్లో ఉండి సామాన్య స్థితికి తీసుకురావడానికి అహర్నిశలు యావత్ యంత్రాంగాన్ని నిలబెట్టినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ అహర్నిశలు కష్టపడుతున్నటువంటి వ్యక్తిని మాటలతో హింసించాలని ప్రయత్నం చేస్తున్నారు. బుడమేరు మీద కట్ట మీద మట్టి దోచుకుపోయారు, పోలవరం మట్టి దోచుకుపోయారు. అదే మట్టితో ఆ కట్టలు స్ట్రెంథన్ చేసుకుంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఇవాళ మీరు చేసినటువంటి పాపానికి విజయవాడ నగరం మునిగిపోయింది, లోతట్టు లంకలన్నీ కూడా మునిగిపోయినాయి. ఇది కాకుండా పడవలు తీసుకొచ్చి బ్యారేజ్నే డ్యామేజ్ చేయాలని ప్రయత్నం చేశారు, ప్రకాశం బ్యారేజ్ని. ఇవాళ క్లియర్గా కనపడతా ఉంది, ఒక ఉద్దేశపూర్వకంగా చేసినట్టుగా ఆ పడవలన్నీ కూడా ఒకే రంగు పడవలు ఉండడం ఖచ్చితంగా దీని వెనక కుట్ర కోణం ఉందని చెప్పి ఖచ్చితంగా కనపడతా ఉంది. ఇవాళ అవన్నీ కూడా బయటికి తీస్తాం. ఇవాళ దాదాపు 6,900 కోట్ల నష్టం ఈ వరదల్లో ఆంధ్ర రాష్ట్రం నష్టపోయింది.
మైక్రోసాఫ్ట్ కంపెనీ వెండర్షిప్ తెచ్చుకుంటే ఆయనకి 5-6 లక్షల కోట్లు వచ్చాయి హెరిటేజ్ కన్నా. కానీ ఆ కంపెనీ హైదరాబాద్ రావాలని సియాటిల్ వీధుల్లో, న్యూయార్క్ మ్యాన్హాటన్లో వీధుల్లో తిరిగి IT export 2,75,000 కోట్లకు హైదరాబాద్, 90 కోట్లు కూడా లేని హైదరాబాద్ని పెంచి, అలాగే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ 15,000 ఎకరాలను నిర్మించి, అలాగే 800 ఎకరాలు హైటెక్ సిటీని కట్టి, ఇన్ని మంచి పనులు చేసి ఈ రాష్ట్ర దశ దిశ మార్చి, అలాంటి చంద్రబాబు నాయుడు గారి మీద ఫాల్స్ కేసులు కడితే ఆ రోజు న్యూస్లో హెడ్లైన్స్ అవుతుంది తప్ప ప్రజలేమి ఫూల్స్ కాదు. ప్రజలు డెమోక్రసీలో అంతిమ నిర్ణేతలు ప్రజలే.